నువ్వు తెచ్చింది రెండే రెండు ప్రొద్దుటూరులో. ఒకటి ఆడుండే మార్కెట్ని ఈడికి, ఇంకొకటి ధర్మల్ పోయే రూట్లో బ్రిడ్జి, అవి పూర్తయినాయా? ఇంకొకటి హౌసింగ్, హౌసింగ్ పూర్తయిందా? అమృత్ పథకం అనేది టీడీపీ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది, కేంద్ర ప్రభుత్వంతో వచ్చింది అది. దానికి మనము స్టార్ట్ చేసినప్పుడు 40% మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పూర్తయింది. ఈ 5 ఏళ్ళు అవుతుంది, మిగతా 60% ఇంకా పూర్తి కాలే అది. ఇక మీరేం చేసినారు? నిన్న నేను పోయి హౌసింగ్కి చూసిన అదే పనిగా, ఇంకా పూతలే కాలేదు. ముందర వచ్చేసి పెయింటింగ్ కొట్టినారు, డోర్లు సరిగా లేవు, లోపల పూతలు కాలేవు, ఏం లేవు. ఆ ఇల్లు చూస్తుంటే అసలు ఇవేనా ఇచ్చేది ప్రజలకు? సెంటు స్థలంలో పూర్తి అసలు క్వాలిటీనే లేదు. మీరు ప్రొద్దుటూరులో ఏం చెప్తున్నారంటే, రోడ్లు అనేది మీరు వచ్చినాక చూసినారు జనము, నీళ్ళు అనేది ఇంతవరకు తాగలే, కేవలం మీరు వచ్చినాక తాగినాము, కరెంట్ అనేది ఏడా లేదు, మీరు వచ్చినాక కరెంట్ చూస్తామనే మాటలు చెప్తున్నారు. మీరు వైస్ చైర్మన్గా కూడా ఉన్నాము, ఇన్ఛార్జ్ చైర్మన్ కూడా ఉన్నాము ఎమ్మెల్యే గారు. మీరు ఇది నిరంతరం రోడ్లు, సార్ చెప్పినట్టు ఈ రింగ్ రోడ్లు, బైపాస్ రోడ్లు ఎవరి హయాంలో పడినాయి? ఈ కాలేజీలో ఎవరి హయాంలో వచ్చినాయి? ఇవన్నీ ఇంతకు ముందు ఉండేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళందరూ చేసే నిరంతరం ప్రక్రియ ప్రజలు ప్రొద్దుటూరుని డెవలప్ చేసినారు. కానీ ఎవరు చెప్పుకోలే. మీరేం చేస్తున్నారంటే, మీరు ఏం చేయలేదు, ఇప్పుడు నేను ఓడిపోతున్నాను, ఈ ఓడిపోయేటప్పుడు ఏదో విధంగా నేను ఏదైనా పరువు కాపాడుకోవాలని చెప్పి నిన్న మీరేం చెప్తున్నారంటే జస్ట్ అచ్చుతప్పు చెప్పినారు. మీరు 40,000తో ఓడిపోయేదాన్ని మీరు 40,000తో నేను గెలుస్తా అంటున్నారు. ఎట్ట గెలుస్తారు? ఊర్లో పోయి 10 మందికి అడగండి, ఒక్కరైనా కానీ ప్రసాద్ రెడ్డిని మేము ఓటు వేస్తామని చెప్తారేమో చూడండి. మీరు ఇప్పుడు 1915లో మున్సిపాలిటీ స్టార్ట్ అయింది, ఈ రోజు 1923 అంటే దాదాపు 110 సంవత్సరాలకు వస్తుంది. ఎప్పుడు కూడా మీడియా లేకుండా సమావేశం జరగలేదు. మొదటిసారి మీడియా లేకుండా సమావేశం జరిపినారు. మీరేం చెప్పినారు? లోపల మీ బామర్ది ఏమంటున్నాడు? మీడియా లోపలికి రానియాలని ఏమైనా జీవో ఉంటే తేపండి అంటున్నాడు. సో టెక్నిక్ అది చెప్పాల్సింది ఎవరు? కమిషనరు. ఆడ చైర్మన్ నామమాత్రంగా బీసీలకి ఇచ్చేది, జవాబులు మీ బామర్ది చెప్తారు. ఇంకొకటి బయట విలేకరులు కూర్చొని ధర్నా చేస్తే మమ్మల్ని ఎందుకు రాయనీయలేదు, ఇది తప్పు, కమిషనర్ గారు వచ్చి క్షమాపణ చెప్పి మమ్మల్ని జవాబు చెప్పాలంటే ఎమ్మెల్యే గారు వచ్చి స్వయంగా చెప్తున్నారు, నేనే ఆపింది. ఎందుకు ఆపినారంటే అది కూడా చెప్తున్నాడు ఆయనే. ఈ కౌన్సిలర్లు అంటే ఆయన పార్టీలో ఉండే వాళ్ళే ఏడా దీనికి రచ్చ చేస్తారో, ఎందుకంటే ఈయన చేసిన అన్ని మంచి పనులు కదా, ఈయన చేసే అన్ని మంచి పనులు కాబట్టి అవి అడుగుతారు, చెప్తారు, ప్రజలకు ఆ మంచి పనులు తెలుస్తాయని మీడియా లేకుండా అంటే ఏం చేసినా కానీ ప్రజలకు తెలుసు. ఎమ్మెల్యే గారు మీ దగ్గర ఏ లేవు, ప్రజల్లో మీరు పూర్తిగా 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 మైనస్ అయిపోయినారు. ప్రొద్దుటూరులో ఎంతమంది మీకంటే ఎక్కువ రియల్టర్స్ ఉన్నారు, వాళ్ళు సంపాదించలే. మీరేం చెప్తున్నారు? నేను 50 కోట్లు తెస్తా, మీరు తండి, లేకుంటే నేను 90 కోట్లు తెస్తాను, మీరు పంచండి అంటే మీలాగా అన్యాయంగా, అధర్మంగా, దుర్మార్గంగా అసాంఘిక కార్యకలాపాలు జరిపి ఆ డబ్బు మా నాయకుల దగ్గర లేదు. ఇంకొకటి, అలాంటి డబ్బుతో మనం ఆ మంచి పనులు చేయలేము, మా దగ్గర లేదు. మీ దగ్గర వచ్చినా కాబట్టి మీరు చేస్తున్నారు. ఎంతమంది ఒక క్రికెట్ బెట్టింగ్ డబ్బు పోగొట్టుకుని అంటే 100 మంది పోగొట్టుకుంటే ఒకరి జేబులు వస్తుంది. మొన్న కూడా చెప్పినాను, అయ్యా మీరు ఇప్పటికీ బెట్టింగ్ ప్రొద్దుటూరులో జరుపుతున్నారు, ఇవి దీని గురించి మీరు చెప్పండి. మీరు హౌసింగ్ పూర్తి చేయలేదు, మీరు ప్రాజెక్టు పూర్తి చేయలేదు, మీరు వీళ్ళతో వాళ్ళతో కాదు, మీరు మీ మనస్సాక్షి మీద. ఈరోజు చెప్దాం మనము, మేము చెప్పింది నిజమని చెప్పడానికే మీ సర్పంచ్ మీ కౌన్సిలర్లు సాక్ష్యం పలుకుతున్నారు. అవును, మా ఎమ్మెల్యే అవినీతి పరుడు, మా ఎమ్మెల్యే ప్రతి దానికి కరప్ట్ అయిపోయినాడు, ఇలాంటి అక్రమాలకు సంపాదిస్తున్నాడు, ఈ అక్రమాలకు సంబంధించి అవినీతి చేస్తే ఇలాంటి వ్యక్తి గెలవలేడు, ఓడిపోతాడు. టీడీపీ పార్టీ ఖచ్చితంగా అధికారంలో వస్తుంది, ఖచ్చితంగా అధికారం వస్తుంది. ఏనా మద్యం గురించి ఏం చెప్పినాడు మీ నాయకుడు? మద్యం నిషేధించకపోతే నెక్స్ట్ ఎలక్షన్లకే రాగన్నాడు, నిషేధించినాడా? ఇంకోటి ఏం చెప్పినాడు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తెస్తాన్నారు, తెచ్చినాడా? ఏందినా ఏది చేయలేదున్నా, ఏది చేయలేదు, హౌసింగ్ పూర్తి కాదు, ఖచ్చితంగా మీరు ఓడిపోతున్నారు. అయితే మీ ఫ్రస్ట్రేషన్ ని బాధలేస్తా ఉంది, కొంచెం మీరు ఆలోచించి వద్దు, మీ తల్లి అంటే మా తల్లితో సమానము, ఆమె గురించి అట్లా మాట్లాడుతుంది, నిజంగా మాకు కూడా బాధలేస్తుంది. జాంగులు దాని గురించి చెప్పాలంటే బాధగా ఉంది నా, నువ్వు ఇంకోసారి ఇలాంటి మాటలు చెప్పకుండా మేము బాధపడతాము, నువ్వు చెప్తే మాకు బాధ ఉంది, చెప్పకుండా ఇంకోసారి ఏదైనా కానీ రాజకీయంగా మాట్లాడుకుంటాము, ఇంట్లో వాళ్ళకి జోలికి పోకుండా మనం ఏం చెప్తామో అదే చేస్తాము. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో టీడీపీ గెలుస్తుంది ప్రొద్దుటూరులో. ఇంకోటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు వస్తారు.